Hello friends, welcome to Tech Siva YouTube channel. ఈ రోజు నేను మీకోసం వాట్సాప్లో వచ్చిన మూడు కొత్త ట్రిక్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ మూడు ట్రిక్స్ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ ఫ్రెండ్స్, వీడియోని మీరు కంప్లీట్గా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా let's get started. So friends, దీనికోసం ముందుగా మనం ప్లేస్టోర్లో మన యొక్క వాట్సాప్ని అప్డేట్ చేసుకోవాలి. సో ఎవరైతే బీటా వర్షన్లో ఉంటారో వాళ్ళకి మాత్రం అందరికంటే తొందరగా ఈ యొక్క అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయి. సో ఇందులో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మనకు తెలియకుండా చాలా కొత్త కాంటాక్ట్స్ కూడా మన కాంటాక్ట్ని వాళ్ళ యొక్క గ్రూప్స్లో యాడ్ చేస్తూ ఉంటారు. సో ఇలా యాడ్ చేయడం వల్ల మనకు అన్వాంటెడ్ మెసేజెస్ వస్తుంటాయి. సో చాలా ఇబ్బందిగా మనం ఫీల్ అవుతూ ఉంటాం. సో దీనికోసం మనకు వాట్సాప్ వాళ్ళు ఈ యొక్క అప్డేట్ని అయితే ఒక బెస్ట్ అప్డేట్గా మార్చడం జరిగింది. సో దీనికోసం మీరు ఏం చేయక్కర్లేదు, పైన ఉన్న 3 డాట్స్ పైన టచ్ చేయండి. సో సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ అకౌంట్లోకి వెళ్ళండి. అకౌంట్లోకి వెళ్ళిన తర్వాత టాప్లో ప్రైవసీ ఆప్షన్ ఉంటుంది. దీన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీకు కింద గ్రూప్స్ అని ఉంటుంది. ఇందులో మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే ఇక్కడ మీకు 3 ఆప్షన్స్ వస్తాయి. ఒకటి ఎవ్రీ వన్, రెండోది my contacts, మూడోది నోబడి. సో ప్రెసెంట్ మీకు మై కాంటాక్ట్స్లో ఉంటుంది, అంటే మీకు ఎవరైతే కాంటాక్ట్స్లో ఉంటారో వాళ్ళు మాత్రమే మిమ్మల్ని జాయిన్ చేసుకోగలరు గ్రూప్స్లలో. సో నేను ఎగ్జాంపుల్ కోసం నోబడి పైన క్లిక్ చేశాను అనుకోండి, ఎవ్వరు కూడా ఇక్కడ నన్ను జాయిన్ చేయలేరు అనమాట. ఒకవేళ మీరు ఎవ్రీ వన్ వైపు క్లిక్ చేస్తే మాత్రం మీ గ్రూప్లో ఉన్నవాళ్ళు లేదా మీ కాంటాక్ట్ లిస్ట్లో ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని వాళ్ళ గ్రూప్లో యాడ్ చేసుకోగలరు. సో ఎగ్జాంపుల్ కోసం నేను ఏం చేస్తానంటే నోబడి పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసి ఒక వేరే మొబైల్ నుంచి నేను యాడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో ఇప్పుడు చూడండి, నేను వేరే మొబైల్తో నా యొక్క మొబైల్ యొక్క కాంటాక్ట్ నెంబర్ని ఒక గ్రూప్లో యాడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో దీనికోసం ముందుగా నేను ఒక గ్రూప్ అయితే క్రియేట్ చేస్తాను. న్యూ గ్రూప్లోకి వెళ్తున్నాను. నా యొక్క కాంటాక్ట్ని యాడ్ చేసి ఓకే ఇచ్చాను. ఓకే ఇచ్చిన తర్వాత ఇక్కడ సింపుల్గా హాయ్ అనేసి ఒక గ్రూప్ నేమ్ క్రియేట్ చేసి ఓకే ఇచ్చాను. సో ఓకే ఇస్తేనే ఇందులో మనకు గ్రూప్లో మనం కాంటాక్ట్ని యాడ్ చేసినప్పటికీ అక్కడ మనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రాదు. అండ్ నేను మెసేజ్ కూడా చేస్తాను చూడండి గ్రూప్లో. సో ఇప్పుడు మనం దీని లెక్కాచార ప్రకారం మనకు మెసేజ్ వెళ్ళాలి మరియు గ్రూప్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనకు చూపించాలి కదా. సో ఇక్కడ మనకు ఎలాంటి గ్రూప్లో జాయిన్ చేసినట్టుగా ఎలాంటి డీటెయిల్స్ రావు మరియు ఎలాంటి మెసేజెస్ రాదనమాట. సో ఇక్కడ వీళ్ళు జాయిన్ చేసినప్పటికీ మనకు మాత్రం ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. వాళ్ళు అనుకోవడం ఏంటంటే యాడ్ చేసాం కానీ సో సక్సెస్ అయింది అనుకుంటారు, వాళ్ళకి తెలియకుండానే ఇక్కడ యాడ్ అయితే అవ్వదు. సో ఈ విధంగా ఎవరు పడితే వాళ్ళు మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయడానికి వీలు లేకుండా ఉండే విధంగా ఇక్కడ ఒక మంచి అప్డేట్ అయితే వీళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఇంకా మన సెకండ్ అప్డేట్ ఏంటంటే, కొన్నిసార్లు మీకు ర్యాపిడ్గా కొంతమంది వాయిస్ మెసేజ్లు పంపిస్తుంటారు. అయితే మనం ఒక్కొక్క వాయిస్ మెసేజ్ని ట్యాప్ చేసి వింటూ ఉండాలి. బట్ ఇప్పుడు మాత్రం మీరు కేవలం ఒకదానిపైన ట్యాప్ చేస్తే చాలు. సో అది కంప్లీట్ అయిన వెంటనే మీకు రెండవ వాయిస్ మెసేజ్ కూడా ప్లే అవ్వడం మొదలవుతుంది. ఈ విధంగా మీకు ఒక్కొక్కటిగా అన్ని కూడా కంప్లీట్ అవుతాయి. సో ఎగ్జాంపుల్ కోసం చూడండి, నేను ఒకటి ప్లే చేశాను. అది కంప్లీట్ అయిన వెంటనే మనకు సెకండ్ వాయిస్ మెసేజ్ కూడా మనకు ప్లే అవ్వడం మొదలవుతుంది అనమాట. సో ఈ విధంగా మీకు కంప్లీట్గా అన్ని వాయిస్ మెసేజ్లు ప్లే అయ్యి ఫినిష్ అయ్యేంత వరకు ఇలా రన్ చేస్తూ ఉంటాయి.
సో ఫ్రెండ్స్, ఇది కూడా బాగుంది కదా, ఎందుకంటే మీరు ఎప్పుడైనా బైక్లో వెళ్తున్నప్పుడు ఒక్కొక్కటి మీరు ట్యాప్ చేసి వినకుండా మీకు చాలా ఈజీగా ఈ యొక్క వాయిస్ మెసేజ్లు అన్నీ కూడా వినడానికి చాలా ఈజీగా తోడ్పడుతుంది. సో ఫ్రెండ్స్, ఇంకా మన థర్డ్ అప్డేట్ చూసుకుంటే మీరు ఏదైనా ఒక మెసేజ్ని ఎవరికైనా ఫార్వర్డ్ చేయడం లేదా ఏదైనా ఒక పోస్ట్ను ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. అయితే ఆ యొక్క మెసేజ్ని లేదా ఆ యొక్క పోస్ట్ను ఎవరెవరు ఎన్నిసార్లు ఎంతమందికి ఫార్వర్డ్ చేశారనే ఒక విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోవడానికి చాలా వీలుండే అప్డేట్ ఇది. సో ఎగ్జాంపుల్ కోసం చూడండి, ఒక పోస్ట్ అయితే నేను అప్డేట్ చేయడం జరిగింది. సో దీనిపైన మీరు లాంగ్ ప్రెస్ చేయండి. లాంగ్ ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మీకు వర్టికల్లో 3 డాట్స్ ఉంటాయి. ఇక్కడ మీకు ఇన్ఫోలోకి వెళ్ళండి. ఇన్ఫోలోకి వెళ్తే ఇక్కడ చూడండి, సో ఇది చూసారా లేదా అవతల వాళ్ళు అనేది తెలుస్తుంది, డెలివర్డ్ అయిన టైం తెలుస్తుంది, అండ్ ఫార్వర్డెడ్ వన్ టైం అనేసింది. సో వీళ్ళు కూడా ఎక్కువ మందికి ఫార్వర్డ్ చేసినా లేదా మీరే వేరే వాళ్ళకు ఎన్నిసార్లు ఫార్వర్డ్ చేశారో ఆ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ మనకు క్లియర్గా తెలుస్తాయి. సో ఫ్రెండ్స్, టోటల్గా చూసుకుంటే వాట్సాప్లో వచ్చిన ఈ 3 అప్డేట్స్ కూడా చాలా బాగా అందరికీ యూజ్ అవుతాయి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ మీకు ఇంకా అప్డేట్ రాకుంటే మాత్రం తప్పకుండా ఒకసారి మీ యొక్క వాట్సాప్ని అప్డేట్ చేసుకొని ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు ఎంతగానో యూజ్ అవుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరో లేటెస్ట్ టాపిక్తో త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech Siva YouTube channel. This is Shiva signing off. Bye bye.